మన జీవితము మనం అనుకున్నట్టుగా సాఫీగా సాగిపోతే పర్వాలేదు, కానీ కొన్నిసార్లు మనము ఒకటి అనుకొని బయలుదేరుతాం, కానీ మనకు ఒకటి జరుగుతూ ఉంటుంది. ఇలా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? నేను గ్రౌండ్ కని బయలుదేరానండి, కానీ మధ్యలో బండి కొంచెం ప్రాబ్లం ఇచ్చింది. అయితే పక్కనే ఉన్న పార్కులోకి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ కొన్ని ఎక్సర్సైజ్లు అవి చేశాను. అంటే అంత దూరం వెళ్ళలేక ఇంకా మరి ఇక్కడ చేయాలని అను రాసిపెట్టిందేమో. అలాగా ఎక్కడ ఎటువంటి ఇది వచ్చినా కూడా మనం అనుకున్నది మాత్రం సాధించాలి కదా. ఏదో ఒకలాగా ఒక ప్రభావం ఉందండి. చూడండి, ఆకాశంలో మేఘం కప్పబడిన సూర్యుని వెలుతురు మాత్రం ఆగదు. అలాగే మనం మార్గంలో ఎంతటి కష్టాలు వచ్చినా మన విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరు. అలాగే ఈ పార్క్లో కొన్ని ఎక్సర్సైజ్లు అవి చేశాను. అక్కడ ఒకసారి వచ్చేసి యోగా కొన్ని ఆసనాలు నేర్పుతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళేసి కొన్ని ఆసనాలు అవి చేసుకున్నాను. తర్వాత మళ్ళీ రిటర్న్ బయలుదేరేసాను. బండి దగ్గరికి వెళ్ళి బండి ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దాన్ని రెక్టిఫై చేయించుకొని మళ్ళీ ఇంటికైతే బయలుదేరేసానండి. అట్లాగా మనం ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది.